Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు గార్డెన్లో హార్వెస్ట్ ఉందండి. బీరకాయలు వచ్చేసినాయి చక్కగా చూడండి. మరి వెజిటేబుల్స్ ఇట్లా మనం చక్కగా పండించుకోవచ్చు. ఉట్టి పూల మొక్కలే కాదు, గార్డెన్లో అన్ని రకాల కూరగాయల మొక్కలు కూడా మనము పెట్టుకోవచ్చు. ఈ విధంగా కూరగాయలు పండించుకోవచ్చు సేంద్రియంగా. మనము మార్కెట్లో తీసుకుంటే మనకు వస్తాయేమో ఒక 80 రూపాయల వరకు మనకు కేజీ బీరకాయలు. కానీ మనకు ఇంత మంచిగా హెల్దీ ఆర్గానిక్గా మనకు సేంద్రియంగా పండించేవారు ఇస్తారండి కదా. మనము మిద్దె తోటలో చేసుకుంటేనే మనకు అది సాధ్యమవుతుంది. ఓకే, మనకు స్థలం ఉంది కొంచెం అంటే ఇంకా చక్కగా చేసుకోవచ్చు. ఇట్లా మనం ఇంకెన్నో పండించుకోవచ్చు. కాకపోతే మరి స్థలం లేని వాళ్ళు మిద్దె తోటలో అయినా కూడా ఇంత చక్కగా బీరకాయలు అయితే మనము అన్ని రకాల కూరగాయలు పండించుకోవచ్చు అండి. చూడండి, ఆ బీరకాయలు చూస్తుంటే నాకైతే ఎంత హ్యాపీగా ఉందో ఈరోజు. పూల మొక్కలే కాదు, గార్డెన్లో కూరగాయ మొక్కలు కూడా ఎంతో చక్కగా పెంచుకోవచ్చు. ఈ విధంగా సేంద్రియంగా మనం కూరగాయలు అయితే తీసుకోవచ్చు. మరి వీటి వలన మనకు ఎంత ఆరోగ్యము ప్లస్ ఆనందం ఈ రెండు కూడా మనకు కలుగుతాయి. మరి అందరికీ కూడా అవగాహన ఉండాలి ఈ విషయంలో అని చెప్పి నేను ఈ వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. నేను కూరగాయలు పండిస్తాను, కాకపోతే వీడియోస్ అవి నేను అప్లోడ్ చేయను. జస్ట్ నేను హార్వెస్ట్ చేసేసుకుంటాను అంతే. ఎందుకంటే మనకు ఎక్కువ పూల కొరకు ఫర్టిలైజర్స్ వీడియోసే ఎక్కువ చూస్తారు కాబట్టి నేను వీటిని చూపించట్లేదు. కాకపోతే అందరికీ అవగాహన ఉండాలని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటికే మిద్దె తోటల మీద చాలా మంది కాయగూరలు, పండ్లు ఇవన్నీ కూడా పండిస్తున్నారు. మరి ఇంకెవరైనా ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే గార్డెనింగ్, మీరు ఇప్పుడు ఈ సీజన్ అనేది చాలా మంచి టైం, ఇప్పుడు వర్షాకాలము స్టార్ట్ చేసేయండి. ఇంకా మీరు కూడా చిన్న చిన్నగా మనం చేస్తూ ఉంటే మనకు ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. మరి చక్కగా మనం ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి.